10 కోట్ల ఉద్యోగాలు ఈ దేశంలో రావాలి, రాలేదు. మనం 2014లో యూపీఏ ప్రభుత్వం వైదొలిగినప్పుడు 6 కోట్ల 14 లక్షలే ఆ రోజు కేంద్ర ప్రభుత్వ ఖాళీలు. మన బలరాం నాయక్ గారు కూడా ఆ రోజు కేంద్ర మంత్రి. మనం 6 కోట్ల 14 లక్షల ఖాళీ ఉద్యోగాలు ఇస్తే ఈరోజు 19,74,000 ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. రైల్వే పోయింది, పోస్ట్ ఆఫీసులు పోయినాయి, డిఫెన్స్ పోయింది, చివరికి ఏరోస్పేస్ అంతరిక్షంలో గాలిని కూడా ప్రైవేట్ పరం చేసిండు మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి వారి పార్టీ. చివరికి ఎల్ఐసిని కూడా ప్రైవేట్ పరం చేస్తామని పుకార్లు తీస్తే అక్కడ డిపాజిట్లు చేసేటోళ్ళు లేరు, పాలసీలు చేసేటోళ్ళు లేరు. ఎల్ఐసి అదంతకదే క్రమంగా నిర్వీర్యమైపోతుంది. అందులో పనిచేసే వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు కోల్పోయినరు. కరోనా అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు జ్ఞప్తికి వస్తారు? సీతక్క జ్ఞప్తికి వస్తుంది. కరోనా సమయంలో ఇంతింత లోతు నీళ్ళల్లో తిరిగి నెత్తి మీద బుట్టలు పెట్టుకొని కరోనా బాధితులను ఆదుకున్న సీతక్క ధ్యాసకు వస్తుంది. కానీ ఇదే మోడీ గారు కరోనా సమయంలో దేశంలో 1,80,000 చిన్న పెద్ద మధ్య తరహా ప్రాజెక్ట్ పరిశ్రమలు మూతపడి ఆ పరిశ్రమల్లో పనిచేసే 13 కోట్ల 34 లక్షల మంది చిరుద్యోగులు రోడ్డు మీద పడితే పట్టించుకోలేదు. వ్యాక్సిన్ ఎవరో కనిపెడితే మోడీ గొప్పతనంగా చెప్పుకున్న ఈ బీజేపీ మరి 13 కోట్ల 40 లక్షల మంది బయట పడితే వాళ్ళకు మళ్ళీ ఉద్యోగాల కల్పన చేయలేదు. నేను ఒక భారతీయ పౌరుడిగా సుప్రీంకోర్టులో పిల్లేసిన, అయ్యా కరోనా టైంలో ఏదైతే 1,80,000 పరిశ్రమలు మూతపడ్డాయో ఆ పరిశ్రమలకు మీరు వడ్డీ లేకుండానో స్వల్పకాలానికి రుణము ఇచ్చి ఎందుకు ఆదుకోలేదు? నిజంగానే గనక 11 లక్షల కోట్లు ఖర్చు పెడితే వాళ్లకు స్వల్పకాలానికి రాయితీలతో రుణాలు ఇస్తే ఆ పరిశ్రమలు తెరచబడి మళ్ళీ ఉత్పత్తి పెరిగి import export, import export taxes, దాంట్లో పనిచేసే 13 కోట్ల మంది మన భారతీయ యువకులకు మళ్ళీ ఉద్యోగాలు వస్తుండే. అది చేయకుండా కేవలం 11 మంది కార్పొరేట్ వ్యక్తులకు 14,64,000 కోట్ల రైట్ ఆఫ్ ఇచ్చిండు మోడీ. ఆ 14,64,000 కోట్లలో 11 లక్షలు కనుక ఆ పరిశ్రమలకు ఇస్తే 13 కోట్ల మంది మన పిల్లలు ఇవాళ ఉద్యోగాలు చేస్తుండ్రి. నెలకు 10,000 25,000 వస్తే భూమిలో వాతి పెట్టరు మన పిల్లలు, వస్తువులు కొనుగోలు చేస్తారు, ఆసుపత్రులు చూపించుకుంటారు, పుస్తకాలు కొంటారు, చదివించుకుంటారు.